ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని వన్ టౌన్ సిఐ చాంద్ బాషా తెలిపారు. నేడు మదనపల్లి పట్టణంలోని స్పోర్ట్స్ మైండ్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ సభ్యులు పాల్గొన్నారు.
Helping minds association ద్వారా రక్తదాన శిబిరము ఈరోజు World Blood Blood Day Blood Donation Day కాబట్టి ప్రతి సంవత్సరం ఇక్కడ గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ హెల్పింగ్ మైండ్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేస్తుంది. ఇటీవల మదనపల్లిలో ప్రజలకు అత్యవసర సమయంలో ఈ బ్లడ్ డొనేషన్ చేసిన ఈ బ్లడ్ ప్యాకెట్స్ వారికి అత్యవసర సమయంలో ఒక అమృత సంజీవని మాదిరి వాళ్లకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ మేనేజర్, డైరెక్టర్ అబూబకర్ గారికి, వారి బృందానికి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. దయచేసి ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ఇటువంటి ఆర్గనైజేషన్ వారికి మా మన మానవత్వంగా మనము వాళ్ళకి కోఆపరేట్ చేయడం ఎంతైనా మనకు అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నాకు ఈ కార్యక్రమం పిలిచినందుకు అబూబకర్ గారికి, అలాగే వారి బృందానికి, హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజేషన్ కి మా మదనపల్లి పోలీస్ శాఖ తరఫున నమస్కారం తెలుపుకుంటాను. అలాగే మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమం నిర్వహించి మదనపల్లి ప్రజలకు సహాయం చేస్తారని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. గత పదకొండు సంవత్సరాల నుంచి మీరు కంటిన్యూ చేస్తున్నారంటే ఒక లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఎటువంటి లాభాపేక్ష లేకుండా చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ప్రతి ఎవరైనా ఒక పని చేయాలంటే లాభం ఉంటేనే, వాళ్ళ సహాయం ఉంటే, వాళ్ళ ప్రయోజనం ఉంటేనే చేస్తున్నారు. కానీ ఎవరు నిస్వార్థంగా చేయడం లేదు. కానీ హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజింగ్ చాలా గొప్పగా పదకొండు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన హెల్పింగ్ మైండ్స్ ఆర్గనైజింగ్ కి ప్రత్యేక అభినందనలు తెలపాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున మేము ఇంకోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. జాతీయ రక్తదాన దినోత్సవ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఇదేం కొత్త కాదు. గత పదకొండు సంవత్సరాల నుంచి రక్తం కొరత వచ్చి ఏ ఒక్క ప్రాణం పోకుండా హెల్పింగ్ మైండ్స్ చేస్తున్నటువంటి కృషి, హెల్పింగ్ మైండ్స్ అడుగుజాడల్లో అడుగులు వేస్తున్నటువంటి యువత, రక్తదాతల యొక్క అందరి కృషి వల్లే ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ ముందుకు వెళ్తుంది. అమృత సంజీవిని, ఆపద్ బాంధవులు, రియల్ హీరోలు ఎవరంటే రక్తదాతలు మాత్రమే. ఎందుకంటే తల్లి జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తాడు. పద్దెనిమిది నిండినటువంటి యువతి యువకులు అపోహలు పడద్దండి, రక్తదానానికి ముందుకు రండి. ఇ- ఇలా ఇదే విధంగా గత పదకొండు నుంచి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా రక్తదానం చేయడానికి హెల్పింగ్ మైండ్స్ ప్రేరణ కలిగించింది. హాత్రీసు, కలికిరి, గుర్రంకొండ, కలిచెర్ల ఈ ప్రాంతాల్లో మొట్టమొదటి రక్తదానం శిబిరం నిర్వహించిన ఘనత కూడా హెల్పింగ్ మైండ్సే. ఇది హెల్పింగ్ మైండ్స్ లో రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాత అందరి కృషి. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయి. అదే విధంగా రక్త అవసరాలను దృష్టిలో ఉంచుకొని గూగుల్ ప్లే స్టోర్ లో Helping Minds Society app లో కూడా అందుబాటులో ఉంది. దేశంలో ఎక్కడైనా సరే రక్తదాతలుగా నమోదు కావాలంటే గూగుల్ ప్లే స్టోర్ లో Helping Minds Society app ని డౌన్లోడ్ చేసుకుని రక్తదాతలుగా నమోదు అవ్వండి. రక్తం కొరత వచ్చి ఏ ఒ ప్రాణం కూడా పోకూడదు. యువతి యువకులు ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలి. మేము పిలవగానే ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి one one town C I Chan Basha sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి రక్తదాతలందరికీ పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపు తెలియ- తెలియజేసుకుంటూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తాయని తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.